మేము ఇద్దరు అన్నదమ్ములం సార్.
అన్నదమ్ములు.
అ- అన్నదమ్ములం మేము జస్ట్ మామూలుగా పని చేసుకుంటూ సరే అని ఆయనకు ఒక డెబ్బై మూడు గజాలు, నాకు ఒక డెబ్బై మూడు గజాలు కలిసి మేము కొ- ఇద్దరం కలిసి కొనుక్కున్నాము.
లెక్క నూట యాభై లెక్కగా
దానికి మొత్తం గేట్ పెట్టేసుకున్నాము. మా దగ్గర కట్టే స్తోమత లేదు.
లేదు,
మామూలుగా చిన్న పని చేసుకుంటూ మేము బతుకుతున్నాం కనుక మా దగ్గర అంత డబ్బులు పెట్టి కొనుక్కునేది ఉంటే బయటనే కొనుక్కుందాము, ఏదో దా- తక్కువ వస్తుందని కొనుక్కున్నాము.
బయటనే కొనుక్కునేది రావు.
మిస్టేక్ జరగవచ్చు, కానీ మరి గవర్నమెంట్ వాళ్ళు కూడా ఈ కొనేటప్పుడు ఈ ప- ఇది భూమి ప్రాబ్లం ఉన్నది, ఆ, అది ఆల్రెడీ దీనికి డీడీ కట్టించుకున్నారు, దీని డబ్బులు కట్టించుకున్నారు.
అవును అవును
అప్పుడే ఇది రాంగ్ అంటే మేము దాని దగ్గరికి వెళ్ళే వాళ్ళం కాదు కదా.
వెళ్ళేవారు కాదుగా.
యాజ్ పర్ గవర్నమెంట్ రూల్ ప్రకారం మేము కొనుక్కున్నాం కదా, అది గా- వాళ్ళు ఇచ్చిన పట్టా ప్రకారమే కొనుక్కున్నాము. ఇక్కడ మళ్ళీ మామూలుగా ఉన్న ప- కనుక్కు కొనుక్కున్న కూడా మొత్తం పేద ప్రజలము. ఆ, ఈ వన్ ఆ, ఆ.
ఇట్లా ఉండరా అది గ్రామీణ బ్యాంకు ఒకసారి చూపించండి. తెలంగాణ గ్రామీణ బ్యాంకు ఉప్పల్ నుంచి ఇక ఐదు వందల అరవై రూపాయలు. ఏది G H M C commissioner five hundred sixty only. ఇదేంది సర్వీస్ బ్రాంచ్. దేనికోసం ఇది? ఇది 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 ఏమంటారు దీన్ని?
స్టాంప్ సార్, అదే మామూలు ఆ, D D
ఈ స్టాంప్ స్టాంప్ డైరెక్ట్ ఎవరితో ఒకసారి G H M C commissioner five hundred direct నుంచి ఉప్పల్.
ఉమ్,
సార్ బాగా చూసుకోండి ఇది.
ఉమ్.
మరి దీంట్లో తప్పే ఉంది, దీంట్లో అదే ఉంది, అసలు ఏంది అదే ఇగో ఇదంతా ఇక వీళ్ళకి సంబంధించినటువంటి అదే.
ఏమి అర్థమవుతలేదు సార్ దీనికి. ఇక చూడండి. ఆ,